మరో రెండు రోజుల తర్వాత జరుపుకోబోతున్నటువంటి భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకందరికీ శుభాకాంక్షలు అభినందనలు మనం స్లోగన్ ఇచ్చేటప్పుడు చేతులున్న విద్యార్థుల రెండు ఏమి పైకి మీ నినాదాలు ఇవ్వాలి మనం చేస్తున్నటువంటి ర్యాలీ పేరు హర్ గర్ తిరంగా ర్యాలీ ఎందుకంటే అర్థమైంది ప్రతి ఇంటివి జాతీయ జెండాను మన దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు రోజు ఎగిరేయాలి ఎగరై తో ఎగరైతే జంతుల ఎగరైతే ఉన్నటో జంతులత్తూర ఇంకా ఎత్తితలేరుకుంది ప్రతి ఇంటి మీద ఒక జాతీయ జెండా పంద్ర ఆగస్టు రోజు ఎగిరాలి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో జాతీయ జెండాను ఎగిరేసి సాయంత్రం ఐదు నలభై ఐదు ఆరు మధ్యలో తిరిగి జాతీయ జెండాని అవగతనం చేయాలి అంటే దించాలి రాత్రిపూట జాతీయ ఎండాలు ఇంటి మీద ఉంచుకోవడానికి అవకాశం ఉండదు నా ఆ నా కాదు స్కూలు మీది ఈ పార్టీ ఏ పార్టీ లేదు మన దేశానికి స్వతంత్రం రాకపోతే స్వేచ్ఛావాములు మనం మించుకోకపోతే ఈ కులాలు మతాలు అనేటువంటి పంచాయతీలు ఉంటుండేదో లేదో తెలియదు కానీ దేశానికి స్వతంత్రం సిద్ధించి మనమందరం ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంత ప్రశాంతంగా ఉంటుందంటే మనందరికీ రక్షణ కల్పిస్తుంది ఈ మువన్నర జెండా మన జాతీయ జెండా అందుకనే గర్భిరంగా ఇది బీజేపీ ఉన్న వాలియో కాంగ్రెస్ అన్న వారి కమ్యూనిస్ట్ అన్న వారే కాదు ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో ఉంటూ ఈ దేశం సమ్ముంటూ ఈ దేశంలో ఉంటున్న ప్రతి భారతీయుడు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ క్రీడ్ రేస్ రీజియం రిలీజియం భారతీయులం ఆయా మీద అని గర్వంగా చెప్పుకునేటువంటి దేశంలో మనం అందరూ ఉన్నాం అనేక మంది అమరవీరులు వీరు భగత్ సింగ్ చంద్రశేఖర్ ఆజాద్ అల్లూరు సీతారామరాజు ఇట్లా అనేక మంది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో కొన్ని జాతీయ నా దేశం మాట్లాడినటువంటి అనేక మంది ఆదరణ వారసు మనం ఈ మధ్యలో కొన్ని పిచ్చి దేశాలు కొన్ని పెద్ద దేశాలు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేసినప్పుడు మన సరిమరం మన సరిపార్ మీద మైనస్ వన్ ఫోర్ డిగ్రీల లో మిమ్మల్ని రమ్మంటే టీచర్లు అంటూ అదా వాన పడుతుందేమో అంటూరు కానీ మనం ప్రశాంతంగా ఉండాలని మనం చల్లం ఉండాలని జమ్మూ కాశ్మీర్ బార్డర్ మీద డిగ్రీ కూడా మన కోసం తమ ప్రాణాలు ఇస్తారు అటువంటి అదారులు అన్నటువంటి సైన్యం వారాసత్వం అయినటువంటి మనం మన జెండా జాతీయ జెండా అనేటువంటి జెండాను కాపాడుతల్ ఫోన్లు టీవీలు సీరియల్ పనికిరాని పంచాయతీలు పక్కన పెట్టి ప్రతి భారతీయుడు ఆమె ఉన్నాం అని గౌరవంగా చెప్పుకున్న రీతిలో మన జాతీయ జెండా ఉండాలంటే ఆరు గారి జెండా ఎగురాల్సినటువంటి అవసరం ఉంది ఎగురేస్తారా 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 నిర్మూల్య బీజీ రాలి ఎందుకు చేసిన ఈ దేశ భావి భారత పౌరులు ఎవరు ఈ నిర్మూలందరికీ యాభై దాటినాయి ఇక వీళ్ళంతా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసి ఈ దేశం భవిష్యత్తులో ఎవరి కోసం ఉండాలా ఉండాలి ఈ దేశం నాది ఈ జెండా జెండా మహామారని ఎవరి ఈ దేశ పొలిందరం తాడి దగ్గర తరిమి కొట్టమని చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోవాలి సంతోషం ఆడపిల్లలు ఎక్కువ మంది ర్యాలీలు వచ్చి మన ఆపరేషన్ సింధూర్ భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ చేస్తే ఎవరి వైరు రెండు యుద్ధ విమానాలు తీసుకొని ఆడబిడ్డలు వేరు ధైర్యంగా చెప్పాలి నేను భయపడుతున్నా ఎవరి వైరు రెండు యుద్ధ విమానాలు తీసుకొని ఇద్దరు అమ్మాయిలు పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ ముగించుకొని వచ్చారు అట్లాంటి దేశం గురించి ఎవరైనా మాట్లాడతా నా ఊరేస్తా ఇది భావి భార్యత భావైనటువంటి మీ అందరు కూడా నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో నాకు తెలుసు స్కూల్ పాఠాలు ఎంత ఇంపార్టెంటో స్కూల్లో టీచర్లు చెప్పే క్లాసులు ఎంత ఇంపార్టెంట్ మీ స్కూల్ బాగుండాలంటే మీరు బాగా చదువుకోవాలంటే ముందు ఈ దేశం ప్రశాంతంగా ఉండాలి ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే ఈ జెండా ఈ నెల జెండాని ఎవరు కూడా నష్టపరచకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది అందుకే మొక్క ఇవందనిది నేను ఇవందను అని చెప్తారు అందుకనే చిన్నప్పటి నుంచి మీలా దేశభక్తిని రగల్చి ప్రతి పొంద్ర ఆగస్ట్ ప్రతి చెప్పి జనవరి రోజు ఉదయం జాతీయ జెండా ఎగిరాని ఇండియాలోని గర్వంగా పాటి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ర్యాలీలో పేరుగా ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ పాఠశాల రాజధానికి నేను శిరస్సు వచ్చిన తెలియజేస్తా ఉన్నాను పిల్లలందరినీ ఇంత గొప్పగా ఇంత డిసిప్లిన్ గా తీసుకొచ్చినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి ఉపాధ్యాయులకి ఉపాధ్యాయుని సోదరి మనులందరికీ కూడా మరొకసారి జై హింద్ జై భారత్ తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ఏ స్కూల్ నుంచి వచ్చిన పిల్లల్ని అంతే ప్రశాంతంగా అంతే ఓపికగా అంతే నిదానంగా ర్యాలీ ద్వారా మీ మీ పాఠశాలకు తీసుకెళ్లాలని మా ఉపాధ్యాయ సోదర సోదరి మనులందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ భారత్ ఇంతేనా ఏడు తగ్గి నవడాలు ఎర్ర ఎర్రపోటలు ఎగిరే జాతీయ జెండా తగ్గిన విడాలి గట్టిగా చెప్పాలి అందరి చేతులు లేపి అందరం ఎక్కడ ఎక్కడ కదలకుండా జనగనమైన వాడి ఆ తర్వాత ఎవరి స్కూల్లో కాలేజ్ పోతాం బ్యాండ్ స్టాచ్